హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇండియన్ ఆర్మీకి సంబంధించి ఏదైతే అగ్నివీర్ ఉంది చూడండి, అగ్నివీర్లో సంబంధించి G D, tradesman, clerk, washerman, store keeper, వీటికన్నిటికీ కొత్త నోటిఫికేషన్ అనేది రాబోతోంది. రాత్రి అప్డేట్ వచ్చింది. నేను నేనే మర్చిపోయాను, అప్డేట్ ఇవ్వలేదు ఆర్మీ గురించి. సో సారీ అందరికీ. సో దాని గురించి డీటెయిల్స్ అనేది నేను చెప్తాను, ఒకసారి చూసుకోండి. ఒకవేళ మీరు చూసుకుని అంటే నో ప్రాబ్లం, ఒకసారి చూసుకోకుండా ఉండి ఉంటే మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, జాయిన్ ఇండియన్ ఆర్మీకి సంబంధించి ఓటీ కలర్ చాలా హెవీ అయిపోయింది. Join Indian army dot N I C dot in వెబ్సైట్లో మీరు వెళ్ళిన తర్వాత ఇలా కనిపిస్తుంది. ఇక్కడ హోమ్ అని చూడండి, హోమ్ హోమ్ మీద క్లిక్ చేయండి. సో ఈ విధంగా స్క్రీన్ వచ్చిన తర్వాత ఇక్కడ హోమ్ అనే దాన్ని క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్ వచ్చి మీకు ఇలా కనిపిస్తుంది, క్యాప్చా కనిపిస్తుంది. ఈ క్యాప్చా ఫిల్ చేసి ఎంటర్ ఎంటర్ వెబ్సైట్ అనేది క్లిక్ చేయండి. సో నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ స్క్రోలింగ్ స్క్రోలింగ్ అవుతుంది. ఈ రిజిస్ట్రేషన్ ఫర్ the online సంబంధించి ఇక్కడ వ్యూ ఆల్ అని చూడండి. ఈ వ్యూ ఆల్ మీద క్లిక్ చేయండి. వ్యూ వ్యూ ఆల్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చే సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ దీని మీద ఒకసారి క్లిక్ చేస్తే, సో దీని మీద ఒకసారి క్లిక్ చేసినారంటే మాత్రం ఈ విధంగా ఓపెన్ అవుతుంది, బాగా నీట్గా అర్థమయ్యేటట్టుగా. ఇక్కడ చూడండి, registration for the online common entrance exam for recruitment of the Agniveer G D and junior commissioned officers other ranks in Indian Army for the recru recruitment recruiting year of two thousand twenty six will be live from first February two thousand twenty twenty six అని చెప్పాడు. ఏదైతే అగ్నివీర్కి సంబంధించి, సరే జూనియర్ ఆఫీసర్లకు సంబంధించి, నెక్స్ట్ వేరే వేరే ర్యాంకులకు సంబంధించి, సో ఆన్లైన్ అనేది ప్రాసెస్ అనేది ఫిబ్రవరి ఒకటో తేదీ స్టార్ట్ అవుతుంది అని చెప్పినాడు. సో ఆన్లైన్ ఫిబ్రవరి ఒకటో తేదీ స్టార్ట్ అయితే ఫిబ్రవరి ఒకటో తేదీ కంటే ముందుగానే మీకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వాలి. నోటిఫికేషన్ రిలీజ్ అయితేనే ఆన్లైన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఎగ్జాము, ఫిజికల్, ఫిజికల్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ మెడికల్ ప్రాసెస్, మళ్ళీ రీమెడికల్, ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది ఈ ప్రాసెస్ అనేది ఉంటుంది అనమాట. మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు ఇంకొక నేను ఇంకా క్లారిటీ మీకు అనేది నేను చెప్తాను. దీని యొక్క ఏజ్ లిమిట్ సంబంధించి ఇందులో జాబులు వచ్చి జీడీ జనరల్ డ్యూటీ, క్లర్కులు, వాషర్మ్యాన్లు, స్టోర్ స్టోర్ కీపర్లు, ఈ ట్రేడ్స్ మ్యాన్లు ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ వచ్చి నర్సింగ్ అసిస్టెంట్ ఉంటుంది. ఏదైతే నర్సింగ్ అసిస్టెంట్ ఉన్నదో ఏజ్ వచ్చి పదిహేడున్నర సంవత్సరం నుంచి ఇరవై మూడు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఉంటుంది. మిగతా అన్ని ట్రేడ్లకి పదిహేడున్నర సంవత్సరం నుంచి ఇరవై ఒక సంవత్సరాలకి ఏజ్ లిమిట్ అనేది ఉంటుంది అనమాట. సో ఎగ్జామ్లు ఎవరైతే మెరిట్ కొడతారో వాడికే జాబ్. మెయిన్గా ఎగ్జామే, స్టార్టింగ్ ఫస్ట్లోనే ఎగ్జామ్ పెట్టేసినారు కాబట్టి ఎగ్జామే మెయిన్. సో రన్నింగ్ అనేది పెద్దగా అంత ఇంపార్టెన్స్ రౌండ్ పోన్ పోన్ తగ్గిపోతుంది. సో మొత్తం ఎగ్జామే. సో ఎగ్జామ్స్ అనేది బాగా ప్రిపేర్ అవ్వండి. ఎక్కువగా ఈ అర్థమెటిక్ రీజనింగ్, ఇంగ్లీష్ వీటిలోనే బాగా ప్రిపేర్ అవ్వండి. సో ఎందుకంటే ఈ అర్థమెటిక్ రీజనింగ్నే జాబ్ మెయిన్ ఫ్యాక్టర్ అదే, జాబ్ క్రియే జాబ్ రావడానికి మెయిన్ రీజన్ అదే అనమాట. సో ఖచ్చితంగా ఈ రెండు సబ్జెక్టుల మీద అర్థమెటిక్ రీజనింగ్ మెయిన్ కాబట్టి ఈ రెండింటిని బాగా ప్రిపేర్ అనేది అవ్వండి. సో ఎగ్జామ్ అనేది మీకు ఏప్రిల్లో కానీ మేలో కానీ ఉంటుంది ఎగ్జామ్ అనేది. సో మళ్ళీ నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది ఈ నాలుగు రోజుల్లో. ఈరోజు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అనుకుంటా, ఇంకో రెండు మూడు రోజులు ఉంది టైము. ఆ రెండు మూడు రోజులు ఓపెన్ అవ్వగానే మళ్ళీ ఫస్ట్ అప్డేట్ అనేది నేను ఇస్తాను. ఏమంటే ఈ జీడీలో పడిపోయి ఆర్మీను సరిగా చెప్పడం మర్చిపోయాను, వదిలేశాను. సో ఇంకా అలాంటి పనులు చేయను. సో ఖచ్చితంగా army, navy, air force, Agniveer అగ్నివీరులకు సంబంధించి సో ఖచ్చితంగా ఫస్ట్ అప్డేట్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. సో ఇది video. Thank you so much. జై హింద్.
కలిసి అంటే గంట గంటలు పడిపోతుందన్నా.